పూవు తావి. ప్రసూనం అంటే పుష్పం, పరిమళం అంటే తావి. పుష్పానికి అతిశయం, పువ్వుకి గొప్పతనం వాసన వల్లే కలుగుతుంది. నిర్గంధ కుసుమమైతే అంతగా ఆదరింపబడదు. మల్లెలు, మొల్లలు, జాజులు, విరజాజులు, సంపెంగలు, పొగడలు ఇవన్నీ ఎందుకు ఆదరింపబడుతున్నాయి అంటే అతిశయం వాసన వల్లే కలిగింది. మరి వాసనకి అంత గొప్పతనం ఎలా కలిగింది అని అడిగితే దానికేం కారణం ఉండదు, దానికేం ఉపాధి ఉండదు, అది సహజంగానే కలిగింది, అది స్వభావ సిద్ధమైనటువంటి అతిశయం అని అనుకుంటాం. అలా అడిగితే అవసరమే లేదే ఆ ప్రశ్న అని అనిపిస్తుంది. అదే అంటారు భట్టరు వారు. అమ్మా, పవిత్రాణాం పవిత్రం యో మంగళానాంచ మంగళం అనబడతాడు స్వామి. మరి ఆ మంగళత్వం ఆయనకు ఎలా కలిగింది అంటే నీ సంబంధం వల్ల. మరి నీకెలా వచ్చింది అంటే ఆలోచనే అక్కర్లేదు, శ్రీరసి యతః అంటారు భట్టరు వారు.